ఏం లేదు నాయన, రోడ్డు పోసేసి ఉండారా, ఆ రోడ్డు కడ్డం గోడ కట్టేసి 5-6 సంవత్సరాల నుంచి ఎట్టబడుతున్నామో మేము.
ఆ! ఆ! అవును. అసలు మాకు నువ్వు ఒకసారి కూడా చూపిలేదేమి? మాకు
ఏ ఊరు మీదే?
దావయ్యా ఇదే నాయన అర్జున్
వెలుగులోకి తెస్తే కదా!
అదే అంటే ఏ ఊరు అదే?
కొత్తూరు, ఇదే ఈ ఊళ్ళోనే చేయలే నాకు నాయన.
ఆ! ఆ!
చూద్దురు రండి మీ కళ్ళతో, భారంగా ఉందా దావా.
ఆ!
ఏం చేయలే,
ఎట్టా మెట్లు కట్టుకున్నట్టు తిరుగుతుండారా? లేతే ఆ!
ఏం లేదమ్మా, అంత సందు, ఆ సందులో పోతుండ చూసి వచ్చినా, చూసి వచ్చాడు కదా వాళ్ళ నాయకులు కూడా చూసి వచ్చిరా, వీళ్ళు కూడా వచ్చిన నాయకులు కూడా చూసిరా.
ఆ! ఆ! సందు వదిలాడంటే అతనికి ఏదో కనికరం ఉన్నట్టే కదా! వీళ్ళ మీద. సందు ఆ!
నా పరిస్థితి ఘోరంగా ఉంది. ఊరికి చెప్పుకోవటం లేదు, దేవుడికి చెప్పుకోవచ్చు.
ఎవరు ఆక్రమించారా?
చెప్పుకోకపోతే ఎట్ట తెరద్దా?
పక్కన వాళ్ళే మాది ఆ స్థలం అని కట్టేశారు. సమ్మం ఉంది పేర్లా బొత్సు బుజ్జమ్మ, బొత్సు రామయ్య, బొత్సు సుబ్బరామయ్య.
అని చెప్పేసి పేర్లు అడుగుతున్నాడు.
ఆయన చచ్చిపోయాడు సుబ్బరామయ్య. ఓయమ్మ 1,00,000 మందికి ఇచ్చాను నాయన, ఎమ్మెల్యేలకు కూడా ఇచ్చినాను నాయన. ఆఫీసులోకి వచ్చి ఈయన ముందర కూడా కాళ్ళు పట్టుకోపోయినాను నాయన. నా పరిస్థితి బాగాలేదనుకున్నా దేవుళ్ళకి ఒప్ప చెప్పేసి అనుకుంటుండా.
ఆ! గోడ కట్టడం కరెక్ట్.